ఈరోజు మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాం. విషయం ఏమంటే, గత ముప్పై సంవత్సరాలు గడిచిన మున్సిపల్ కార్మికుల బతుకుల్లో ఎటువంటి మార్పు లేదు. ఎందుకు లేదంటే వచ్చిన ప్రతి ప్రభుత్వము ఏ కార్మికుడిని పట్టించుకోవడం లేదు. ఈరోజు పొద్దున్నే ఐదు గంటలకు లేచి మలమూత్రాలు శుభ్రపరిచే మాకు కనీస వేతనాలు ఇవ్వడం లేదు. పర్మనెంట్ చేస్తామని ప్రభుత్వంలోకి రాకముందు ప్రతి ఒక్క నాయకుడు చెప్పేవాడే, అయ్యా మున్సిపాలిటీ వాళ్ళు మా కోసం సేవ చేస్తూ ఉన్నారు, మా కోసం ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ మా వ్యాధులను వాళ్ళు వ్యాధులుగా తీసుకొని బాధపడుతున్నారు, మా కోసం చేసేవాళ్ళు వాళ్ళు అని చెప్పేవాళ్ళే కానీ ఎవరు పర్మనెంట్ చేసేవాళ్ళే లేరు. కానీ ఈరోజు అంచెలంచెలుగా నిత్యావసర వస్తువులు పెరిగిపోతూ ఉంటే మున్సిపల్ కార్మికుల బతుకుల మటుకు మురిగి కాలువలాగా అయిపోతూ ఉంది. పద్దెనిమిది ఇరవై వేలకు ఏం వస్తుంది? ఇంటి బాడిగలు కట్టుకోలేము, పిల్లల్ని చదివించుకోలేము, సరైన ఆహారం తినే కూడా అర్హత లేకుండా అయిపోతుంది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మా మీద కొంచెం దయ చూపి ప్రతి కార్మికుడికి సరైన వేతనం ఇవ్వాలని, ముప్పై ఆరు వేలు సుప్రీంకోర్టు నిర్ణయించిన ముప్పై ఆరు వేలు వేతనం ఇవ్వాలని AITUC మదనపల్లి టౌన్ యొక్క నియోజకవర్గ ఉపాధ్యక్షునిగా చెప్తున్నాం.